హలో హాయ్ అండి, welcome to మంచి రుచులు. నేను మీ శిరీష. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎలాంటి సాసులు వాడకుండా చాలా సింపుల్గా హెల్తీగా క్విక్గా అయిపోయే రెసిపీ అండి. Home made chapati egg roll ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే జంక్ ఫుడ్ అంటే ఇష్టపడని పిల్లలు ఎవరు ఉండరు కదండి. సో మనం అలా బయట కొనివ్వకుండా ఇలా హెల్తీగా హోమ్ మేడ్గా చేసేస్తే పిల్లలకి హెల్తీకి హెల్తీ, టేస్ట్కి టేస్ట్. ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. ఒక కప్పు క్యాబేజీ, ఒక కప్పు ఆనియన్స్ ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాను, ఒక 4 ఎగ్స్, అలాగే స్పైసెస్ అన్నీ ఒక 2 స్పూన్స్ ముందుగానే ఒక బౌల్లో పెట్టుకున్నాను. కారం, పసుపు, సాల్టు, ధనియాల పొడి. ఇప్పుడు ఎగ్ రోల్ ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ స్ప్రే చేసుకొని ఒక 2 ఎగ్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఎగ్ కూడా జస్ట్ ఒక 2 మినిట్స్ ఉంచుకొని దానిపైన చపాతీ యాడ్ చేసుకోవడమే. చపాతీ కూడా నేను ముందుగానే ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఆ చపాతీ కూడా నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. నా చపాతీ బ్రౌన్ కలర్లో ఉంది అని అనుకోవద్దు, నేను హోమ్ మేడ్ చపాతీ పిండి వాడతాను. రాగులు, జొన్నలు, సజ్జలు ఇలా అన్నీ ఉంటాయి కదా, అవన్నీ కలిపి నేను పిండి పట్టించుకుంటానండి, మిల్లుకు పట్టించుకుంటాను. మీకు కావాలంటే ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. ఇప్పుడు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకుందాం. స్టఫింగ్ కోసం అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు జీలకర్ర కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని క్యాబేజీ యాడ్ చేసుకోవాలి. మీకు ఈ క్యాబేజీ ప్లేస్లో మీకు కావాలంటే క్యాప్సికమ్ యాడ్ చేసుకోవచ్చు, అలాగే క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు మోస్ట్లీ ఎక్కువ ఏది తినాలి అని అనుకుంటారో అదే యాడ్ చేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే క్యాబేజీ యాడ్ చేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు క్యాబేజీ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్, ఆ ఎగ్స్ కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత ఎక్కువగా తిప్పకూడదండి, ఎక్కువగా అటు ఇటు స్మాష్ చేయకూడదు, ఎందుకంటే ఎగ్ మనం ముందుగానే బాయిల్ చేసుకున్నాం కాబట్టి. అందుకని ఎగ్ వేసిన తర్వాత స్పైసెస్ కూడా ఒకసారి యాడ్ చేసుకొని ఇప్పుడు నేను ఇంకొంచెం కారం యాడ్ చేసుకుంటున్నాను స్పైసెస్ కోసం. మీకు కావాలంటే ఈ ప్లేస్లో సాసులు కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే సాసులు వాడట్లేదు, కంపల్సరీ సాసులు అనుకున్న వాళ్ళే యాడ్ చేసుకోండి. నేనైతే అవి యాడ్ చేస్తున్నాను. జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవడమేనండి, అంతే. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా క్విక్గా హెల్తీగా అయిపోతుంది. పిల్లలకి మనం ఇట్లా హోమ్ మేడ్గా చేసిస్తున్నాం కాబట్టి హెల్తీకి హెల్తీ, టేస్ట్కి టేస్టు, క్విక్గా అయిపోతుంది. అలాగే ఈవినింగ్ టైంలో ఇలా చేసి ఇవ్వచ్చు పిల్లలకి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎవరికైనా నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. యాక్చువల్గా నా వాయిస్ ఓవరు ఇచ్చేటప్పుడు ఏమైనా తప్పులు ఉండొచ్చేమో కానీ నా రెసిపీ మాత్రం చాలా బాగుంటుందండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇది నా వాయిస్ ఓవర్, ఇది 30ది. నేను ఈ 30ది నాకు కొంచెం క్లారిటీగా వచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా తప్పులు వస్తే ఏమనుకోవద్దు, సారీ. కానీ నా రెసిపీ మాత్రం పర్ఫెక్ట్ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం please like, share, subscribe. Thanks for watching.